ఎక్కడ?
పవన్ కళ్యాణ్ కు అటవీ శాఖ కేటాయించడంతో పుష్పరాజుల్లో వణుకు పుడుతోంది. ఎర్రచందనం చెట్ల జోలికి వెళ్లేందుకు స్మగ్లర్లు బయటపడుతున్నారు. శేషాచలం అడవుల్లో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. అడవుల్లోకి ప్రవేశించేందుకు స్మగ్లర్లు వణికిపోతున్నారు. వైసీపీ ఎర్రచందనం స్మగ్లర్లలోనూ ఆందోళన మొదలైంది. పెదిరెడ్డి, చెవిరెడ్డి, విజయానంద్ రెడ్డిలపై ఎర్రచందనం స్మగ్లింగ్లు ఆరోపణలున్నాయి. చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి పైన ఎర్రచందనం పీడీ యాక్ట్ కేసులున్నాయి. పాత కేసుల్ని ఎన్డీఏ సర్కారు తిరగతోడనుంది. ఎర్రచందనం స్మగ్లర్లని అణిచివేస్తామని deputy C M press note release చేశారు. గోదాముల్లో మగ్గుతున్న ఐదు వేల టన్నుల ఎర్రచందనం నిల్వలకు మోక్షం లభించే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ కు అటవీ శాఖ కేటాయింపుతో అడవి తల్లి ప్రశాంతంగా మారిపోయింది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు.
శేషాచలం అడవుల్లో దాదాపు ఐదు లక్షల హెక్టార్లలో విస్తరించి ఉన్న ఎర్రచందనం చెట్లు గడిచిన ఐదేళ్లలో స్మగ్లర్ల దాటికి నేలకొరిగాయి. దాదాపు పదిహేను లక్షల టన్నుల ఎర్రచందనం విదేశాలకు తరలిపోయిందని చెప్పేసి అధికారిక గణాంకాలు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఐదేళ్లలో కూడా ఎర్రచందనాన్ని పట్టుకున్నటువంటి దాఖలా లేవు. అంతకుముందు అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో దాదాపు ఐదు వేల ఆ టన్నుల ఎర్రచందనాన్ని పట్టుకున్నారు. వాటిని ఇంకా గోదాముల్లో పెట్టారు. వాటిని అప్పుడప్పుడు గ్లోబల్ టెండర్ల ద్వారా విక్రయిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఇంకా దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల టన్నుల ఎర్రచందనం ఎర్రచందనం గోదాముల్లో తిరుపతిలో అలాగే కొన్ని చోట్ల ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎస్పెషల్లీ అటు కడప, కర్నూలు, అలాగే నెల్లూరు, చిత్తూరు జిల్లాలో విస్తరించి ఉన్నటువంటి ఈ ఎర్రచందనాన్ని రక్షించడం అనేది ఆ గతంలో వైసీపీ ప్రభుత్వం జరగలేదని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అడవి తల్లి కంట సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఆ ఇక్కడ ఫారెస్ట్ కి సంబంధించినటువంటి అటవీ శాఖ మంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్కి ఆ శాఖను కేటాయించడం, అంతేకాకుండా ఆయన అటవీ సంపదను కాపాడడమే కాకుండా ఎర్రచందనం స్మగ్లర్ల మీద ఉక్కుపాదం మోపుతామని చెప్పేసి ప్రకటించడంతో నిజంగా అడవి తల్లి చాలా సంతోషిస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఇదంతా కూడా శేషాచలం అడవుల్లో ఉన్నటువంటి ఎర్రచందనం సంపద. సో ఈ ఎర్రచందనం చెట్లను భారీ ఎత్తున వీటిని నరికి తీసుకెళ్లిపోయినటువంటి పరిస్థితి. దాదాపు పదిహేను లక్షల టన్నుల ఎర్రచందనం ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోయిందని చెప్పేసి అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. దాదాపు పది లక్షలకు పై చిలుకు అంటే రెండు వేల పద్దెనిమిది సమయానికే దాదాపు పది లక్షలకు పైగా ఎర్రచందనం చెట్లను నరికేశారు అని చెప్పేసి అధికారులు తేల్చారు. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రచందనం మీద ఉక్కుపాదం మోపేటటువంటి ప్రయత్నం చేయలేదు. చివరికి ఎర్రచందనం స్మగ్లింగ్ నిరోధానికి ఏర్పాటు చేసినటువంటి టాస్క్ ఫోర్స్ ను కూడా దాదాపు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. అంతకు ముందు వరకు కూడా డిఐజీ స్థాయి అధికారిని ఎర్రచందనం స్మగ్లింగ్ ను అరికట్టడానికి తెలుగు